We want justice. We want justice. We want justice. Road బాధితులకు, రోడ్డు బాధితులకు, రోడ్డు బాధితులకు.
ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రోడ్డు బాధితులకు, రోడ్డు బాధితులకు. We want, we want.
We want, we want, we want.
జీవిస్తున్నాము. ఆ జీవించే హక్కులో మాకు గూడు కావాలని చెప్పి కోరుకోవడం నాకు తప్పు లేదు కదా. ఉన్న గూడును చెడగొట్టి చేసి మా పేద కుటుంబాలను అన్ని రోడ్డున పడేసి ఇది మీ ప్రభుత్వ అధికారులకు న్యాయమేనా? డెవలప్మెంట్ అంటే మా జీవితాల మీద తెలంగాణ డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ ఏంటండి?
జీవితంలో మాత్రం
కాదండి, దయచేసి ఒక విషయం చెప్తున్నానండి. ఇప్పుడు కాదండి, ఒక నిమిషం,
కాదు, అధికారులకు ప్రభుత్వం మీకు కన్నే కనిపిస్తుంది, మిమ్మల్ని కన్నే కనిపించదు కదా, కనిపించేది కనిపిస్తలేదా?
సార్, ఒక్క నిమిషం, ఇప్పుడు ఒక నిమిషం సార్. ఇప్పుడు ఈ జవహర్ నగర్ సార్ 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 ఇప్పుడు జవ ఒక నిమిషం.
మొత్తం జవాన్ ఐదు వేల ఆరు ఆరు వేల ఎకరాలు ప్రభుత్వం ఉన్నప్పుడు మిగతా అన్ని ఎందుకు బిల్డింగ్లు కడతారు? వాళ్ళ దగ్గరకు ఎందుకు పోరు? వేరే వాళ్ళు సెట్ బ్యాక్ అయి కట్టుకున్న ఇంటికి ఎందుకు వస్తున్నారు?
సార్ ఇది సార్ సార్ ఒక్క నిమిషం. జవహర్ నగర్ సార్ జవహర్ నగర్ నుండి అంబేద్కర్ నగర్ వరకు మీరు వంద ఫీట్ల విస్తరణ కోసం చేసినందుకు మేము సహకరించినాం.
స్వచ్ఛందంగా సహకరించినాం.
సహకరించిన దానికి తర్వాత మిగతా స్థలం అయితే ఏదైతే ఉన్నదో ఆ స్థలంలో మేము కూర్చొని చేసుకుంటే కన్స్ట్రక్షన్ చేసుకుంటే నిన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చేసి జేసీబీతో కూలగొట్టదు.
మధుగౌడ్ గౌడ్ సాబ్ కిందికాని కొంచెం.
ఇది న్యాయమేనా సార్? లేదు కదా. తహసీల్దార్ ఎవరినైతే ఇప్పుడు అధికారుల దృష్టి మీ దగ్గర దృష్టి తీసుకుపోయినా ఇవాళ కాదు సార్, ఇవాళ రోడ్డు మార్కింగ్ అంటారు, కమిషన్ ఇస్తుంది అంటారు. ఒక చిన్న విషయం అండి, ఆగండి ఆగండి. ఇవాళ ఇవాళ రోడ్డు విస్తీర్ణ అంటారు, కమిషన్ ఇస్తుంది అంటారు. మేము ఆల్రెడీ మీకు సహకరించేసి మీ స్థలం ఎంత ధర కట్టుకుంటా అంటే మీరు తహసీల్దార్ని అడగండి అంటారు. ఇది ఎక్కడి న్యాయం సార్? ఇది ఇది ఎక్కడి ఇది ఇది ఏ మా యొక్క రోడ్డు బాధితులకు జరుగుతున్నటువంటి నష్టాన్ని, అన్యాయాన్ని వివరించడానికి మర్యాద పూర్వకంగా నిరసన ద్వారా తెలియజేయడం జరిగినది. గతంలో నాలుగైదు రోజుల కింద అధికారులకు కమిషనర్ గారికి అండ్ తహసీల్దార్ గారికి వినతి పత్రాన్ని ఇచ్చినా ఎలాంటి స్పందన లేకుండా పోయింది. ఈ రోజు నాడు వంద ఫీట్లకు ఇక్కడ నుంచి జవహర్ నగర్ నుండి అంబేద్కర్ నగర్ వరకు ప్రధాన రహదారికి వంద ఫీట్ల రోడ్డు విస్తరణకి మేము సహకరించినాం. మేము ఏ విధంగా అయితే అధికారులు వంద ఫీట్లు కావాలో, డెవలప్మెంట్ కావాలని మేము పూర్తిగా సహకరించినాం. కానీ మళ్ళీ ఈ రోజు నిన్నటి రోజు నాడు అధికారులు వచ్చి మిగిలిన స్థలంలో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే ఆ కన్స్ట్రక్షన్ చట్టబద్ధంగా విరుద్ధమని, అది మీరు చేయకూడదని మా పైన జులుం చూపించినట్టు అధికారుల వైఖరి నశించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈడ జవహర్ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు పూర్తిగా సమన్వయంగా న్యాయం జరగాలి. అధికారుల దృష్టిలో మా జవహర్ నగర్ ప్రజలందరూ ఇక్కడ ప్రజా ఏది ఇక్కడ ప్రజాస్వామ్యంగా బతికే జీవులు కాదన్నట్టు ఇవాళ జీవించే హక్కు లేని విధంగా వైఖరి మాతో ఉన్నారు. అందుకోసమే తగు న్యాయం చేయాలని మీ మీడియా ప్రతినిధులు ముంగట.
మా వేదన తెలియజేస్తున్నాము. అంతేకాకుండా చెన్నాపురం చౌరస్తా నుంచి జవహర్ బీజేఆర్ కమాన్ వరకు ఎలాంటి బస్సు సౌకర్యం లేకుండా ఉన్న దానిపైన వంద ఫీట్ల రోడ్డుతోటి మాకు అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మాకు వేరే చోట ప్రత్యేకంగా స్థలాలు లేవు. మేము పేదవాళ్ళం. మేము ఆ స్థలంలో జీవించుకుంటూ రోజువారీ కూలీలుగా మేము వెళ్తుంటూ మా జీవనోపాధి కొనసాగిస్తున్నాం. అలాంటి మా పేదవాళ్ళ పైన మీ మొండి వైఖరి ఏంటి, మాకు ఏ విధంగా న్యాయం చేస్తారనేది ఈ మీడియా ప్రతినిధి సమక్షంలో మేము చెప్తున్నాం. కావున దయచేసి గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు, పేదల పట్ల న్యాయం జరిగే విధంగా ఉండాలని మేము కోరుతున్నాం. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మీకు పేదవాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగినా ప్రజాపాలనలో మేము ఉన్నాము, మీకు న్యాయం చేస్తామనే దిశగా మాట్లాడుతున్నారు. అదే విధంగా ఇవాళ జవహర్ నగర్ ప్రాంత ప్రజలకు కూడా న్యాయం చేయాలని సంపూర్ణంగా మా ప్లాట్లు పోయిన వాళ్ళకు మరొక చోట స్థలాన్ని కేటాయించి మొత్తం పూర్తిగా ఇండ్లు కోల్పోయిన వారికి ఇళ్లతో సహా స్థలాన్ని కేటాయించాలని మేము ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వారికి తెలియజేస్తున్నాం. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి మర్యాద పూర్వకంగా మా నిరసన వ్యక్తం చేసే దానిని ఒక లెటర్ ఇవ్వడం జరుగుతున్నది. మాకు పూర్తిగా న్యాయం చేస్తారని మీ సమక్షంలో మేము చెప్తున్నాం. ప్రభుత్వం ప్రజాపాలన అంటున్నాం, మేము కూడా ప్రజాపాలనకు సహకరిస్తాం. కాకపోతే ఏంటంటే మా పేదవాళ్లకు పూర్తిగా సమన్వయంగా న్యాయం జరగాలని మీ మీడియా ప్రతినిధి సాక్ష్యంగా చెప్తున్నాం.
వంద ఫీట్లు వద్దు, అరవై ఫీట్లు కావాలి.
అందరూ తెలిసిందే, సభ్య సమాజం కూడా సిగ్గుపడే విధంగా, ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వంద ఫీట్ల రోడ్డుకు సహకరించి వెనుకకు నిర్మాణం చేసుకుంటే అట్టి నిర్మాణాన్ని రెవెన్యూ సిబ్బంది వచ్చి కూలగొట్టడం చాలా దుర్మార్గమైన చర్య. దానికి బాధ్యులు ఎవరు, వారికి ఆదేశాలు ఎవరిచ్చారు, అధికారుల నాయకుల ఎవరిచ్చారన్న విషయం తేటతెల్లం కావాలి. ఎందుకంటే వారు కష్టపడి కొనుక్కున్న ప్లేస్ పోతున్నప్పటికీ వారు మా రోడ్డు పెద్ద అవుతుంది కదా, మన ఊరికి ఊరికి మొత్తం బాగుపడుతుందనే ఉద్దేశంతో సహకరించడానికి ముందుకు వచ్చినటువంటి బాధితులందరూ కూడా వారు వెనక నిర్మించిన నిర్మాణం కూలగొట్టడం చాలా దుర్మార్గం. అట్టి చర్యను ఇప్పటికి ఆపాలి. ఎవరైతే నిర్మించుకో వాళ్ళందరికీ సహకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీజే అదే చెన్నాపురం చౌరస్తా నుంచి బీజే వరకు ఉన్నటువంటి రోడ్డు గతంలో చాలా ఇరుకైన రోడ్డు, దాన్ని వేయడంలో సంతోషిస్తున్నారు. కానీ ఒకేసారిగా వంద ఫీట్లు వేయడం వల్ల పూర్తి స్థాయిలో కొన్ని నిర్మాణాలు ఏదైతే మొత్తంగా ఉన్న ఇల్లు మొత్తం పోతున్నాయి కనుక వారికి ప్రత్యామ్నాయంగా అధికారులు దాని మీద సమీక్షించి దాని మీద పునరాలోచించి దాన్ని ఏదైతే సాధ్యాసాధ్యాలు ప్రయోగించి అరవై అరవై ఫీట్లు చేస్తే కనుక బాగుంటుందని అందరూ కోరుకున్నారు కనుక ఆ విధంగా కూడా నాయకులు కానీ అధికారులు సమీక్షించి సాధ్యమైతే కనుక దాన్ని అరవై ఫీట్లు చేయాలని కోరుకుంటున్నాం. మరొకసారి ఏంటంటే వినతి పత్రంగా వినయంగా ఇక్కడ ఉన్న అందరూ బాధితులు వచ్చి ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడానికి ఉన్నాం. ఎవరికి ఇది ఇక్కడ కమిషనర్ కానీ తహసీల్దార్ కానీ కలెక్టర్ కానీ చెప్పేది ఏంటంటే ఎవరైతే నిర్మాణం చేసుకుని నిన్న కూలగొట్టారు అలాంటి చర్య మళ్ళా పునరావృతం కాకూడదు. ఖచ్చితంగా వాళ్ళైతే బాధితు స్థలం పోతున్న వాళ్ళు వెనక్కి జరిగి నిర్మాణం చేసుకుంటారు. దానిపైకి ఎలాంటి నాయకులు కానీ ఎలాంటి రెవెన్యూ అధికారులు కానీ రావద్దని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతటితో ముగిస్తాం.